ఇప్పుడు పెద్ద స్టార్ ఉన్నాడు, వాడికి ఒక కుక్క ఉంది. అది చచ్చిందే అనుకో, ఊరందరూ వచ్చి ఆడి ముందు ఎచ్చి కుక్కకు దండలేసి పోతారు. ఆ స్టారే పోయాడు అనుకో, పోయిన వాడితో ఉపయోగం ఏముందిలే అని ఒక్కడు కూడా రాడు, కుక్క కూడా రాదు. ఇది సొసైటీ స్టైలు.
సార్, మీ స్టిక్ ఎక్కడే ఉంది.
Thanks.
ఎక్కడే ఉన్నారే, కదలండి.
నన్న నన్ను నన్న నన్ను నన్న.
దొంగ సచ్చినాడు.
చంద్రాం హిరణ్యీం లక్ష్మీం జాతవేదో మమావహ. అమ్మా మావుళ్ళమ్మ గారు, ఈరోజు అక్టోబర్ 16వ తారీఖు దశమి, గురువారం, పాప పుట్టినరోజు. కిందటి పుట్టినరోజుకి వీళ్ళ తల్లిదండ్రులు గొడవపడి గుడికి రాలేదు. ఈసారైనా ఫ్యామిలీ మొత్తం వస్తే అర్చన చేయించేస్తాను.
వద్దు నానమ్మ, నా పుట్టినరోజు ఎప్పుడు చెయ్యొద్దు. లాస్ట్ పుట్టినరోజుకి అమ్మా నాన్న దెబ్బలాడుకున్నారు. ఈ పుట్టినరోజుకి ఇంట్లో నుంచే వెళ్ళిపోయారు. నా పుట్టినరోజు బ్యాడ్, ఇంకెప్పుడు చెయ్యొద్దు.
ఊరుకో అక్క, పెద్దోళ్ళు దెబ్బలాడుకుంటే మన బర్త్డే ఎందుకు బ్యాడ్ అవుద్ది? నీ బర్త్డేకి అమ్మా నాన్న రావాలి అంతే కదా. చూడు రప్పిస్తా.
ఎలారా?
ఐడియా.
ఎంత పని చేశావు పెనిమిటి? ఏంట్రా ఇది? అమ్మా, తడిగుడ్డ తీసుకురామ్మా.
నానమ్మ నాన్న అలా చేయకపోతే అమ్మా నాన్న రారని.
చెయ్యి కోసుకున్నావా? పెనిమిటి.
చింటూ.
హలో, ఏంటి బాబుకి చేయి తెగిందా? My God.
అలాగా నిర్మలా, చింటూ చేయి కోసుకున్నాడట, బాగా లోతు దిగిందట. పెద్దాడు ఫోన్ చేసింది.
మమ్మీ వచ్చింది, డాడీ వచ్చారు. మమ్మీ వచ్చింది, డాడీ వచ్చారు.
Come on, come on.
Where is the patient?
Little patient, little sister, little బామ్మగారు.
అమ్మా నాన్న రాలేదా?
ఆహా, ఈ డాక్టర్లు పంపారు. ఈవిడేమో అమ్మగారు పంపిన లేడీ డాక్టర్ అండి, ఆయనేమో అయ్యగారు పంపిన స్పెషలిస్ట్ అండి, ఈయనేమో ఈ సిటీ ఫ్యామిలీస్ కామన్ డాక్టర్ అండి. ఇదిగో డాక్టర్స్ ఏం చేసినా ఇంట్లోనే చేయాలి. వాళ్ళ ఆర్డర్స్.
అయ్యయ్యో.
Oxygen ready చేయండి.
ఏంట్రా ఇది?
Okay madam.
డబ్బున్న వాళ్ళ ఇంట్లో చెయ్యి కట్టయినా బైపాస్ లెవెల్లో ఆడావిడి చేస్తారు.
కాళ్ళు తగలకుండా పట్టుకో.
ఇంజక్షన్ రెడీ చేయి డాక్టర్, బీపీ చెక్ చేయండి.
జరుగుతుంది సార్, అందరూ బాగా బిజీగా ఉన్నారు సార్. ఆల్రెడీ చెయ్యి hanging sir. Okay sir, injection పేరేంటి?
TT injection.
TT sir. చేతికి చేతికే సార్.
చేతికే.
బాగానే చేస్తున్నారు సార్. ఒకరు కాళ్ళు పట్టుకున్నారు సార్, ఒకరు తుడుస్తున్నారు సార్, ఒకరు ఇంజక్షన్ చేస్తున్నారు sir. Everything going on well sir. ఒక్క నిమిషం సార్, బీపీ ఎంత?
140/80.
140/80 sir. వాళ్ళ హాస్పిటల్ నార్మల్.
ఒరేయ్ పెనిమిటి, అక్క కోసం నువ్వు చెయ్యి కోసుకుంటే అమ్మా నాన్న నిన్ను పేషెంట్ అని చేశారా వీళ్ళని పంపించి.
చెప్పాను కదరా చింటూ, నా పుట్టినరోజు చాలా బ్యాడ్ అని.
నేను బ్యాడే, అందుకే అమ్మా నాన్న రాలేదు. నేను చచ్చిపోయినా రారేమో.
పెనిమిటి.
డియర్ స్టూడెంట్స్, రేపు పేరెంట్స్ డే ఫంక్షన్ కి ప్రతి వాళ్ళ పేరెంట్స్ కంపల్సరీగా రావాలి. ఎవరు పేరెంట్స్ మిస్ అవ్వకూడదు.
ఒరే చింటూ, అమ్మా నాన్న అంత గొడవ పడుతున్నారు కదా, మనం పేరెంట్స్ డేకి రమ్మంటే వస్తారా?
అమ్మా నాన్న రాకపోతే వాళ్ళందరి ముందు మనం ఇన్సల్ట్ అవుతాం కదే.
మరెలారా?
Idea.
Good evening daddy.
Hey, good evening Bhavani.
చెప్పేది వినవే.
Good evening mummy.
Chintu, ఏమిటి?
ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడడానికి వచ్చాను మమ్మీ.
ఏంట్రా అంత ఇంపార్టెంట్ విషయం?
రేపు మా స్కూల్లో పేరెంట్స్ డే, నువ్వు రావాలి డాడీ.
పేరెంట్స్ డేయా?
అవును మమ్మీ, మనకు మమ్మీ అయినా డాడీ అయినా మమ్మీయే కదా. పిలిస్తే వస్తాది అని చెప్తే కాదని అక్క డాడీని పిలవడానికి వెళ్ళింది.
డాడీ పాటలంటే అందరికి చాలా క్రేజు. డాడీకి బోల్డంత మంది ఫ్యాన్స్ ఉన్నారు. డాడీని స్కూల్ కి తీసుకెళ్తే మనకే పేరు వస్తుంది అన్నాను. కాదు, మమ్మీయే క్రేజ్ అని వెళ్ళాడు.
అంటే ఫంక్షన్కి ఆయన వెళితే పబ్లిక్ దృష్టిలో నేను చెడ్డదాన్ని కావడానికా?
అంటే ఫంక్షన్ కి తను మాత్రం వెళ్ళి నేను రాలేదని కలరిచ్చి నన్ను ఫూల్ని చేస్తాదన్నమాట.
రేయ్, నేను పేరెంట్స్ డే ఫంక్షన్కి వస్తున్నాను.
ఫంక్షన్ కి నేను వస్తాను.
నమస్తే సార్.
నమస్తే.
Welcome.
Hi minister గారు, బాగున్నారా?
మీ పిల్లల ప్రోగ్రామ్ కూడా ఉన్నట్టుంది.
అవునండి, నా లేటెస్ట్ ఆల్బమ్ విన్నారా?
ఏమిటండి?
చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చిందండి. And I'm on to my next project and
కొత్త ఆల్బమ్ రిలీజ్ అయింది కదా, అందువల్లే ఈ మధ్య చాలా busy.
Dear parents, welcome. ఈ రోజు ఇంతమంది అమ్మా నాన్నల్ని చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
హలో, చెప్పండి.
Hello. Yeah, I'm here at auditorium. Yeah, I'll be there shortly.
ఛార్జీల విషయమై ఢిల్లీ మీటింగ్కి వెళ్తున్నాను.
Yes yes yes.
చెప్పండి.
Okay.
Excuse me, మీ సెల్ ఫోన్స్ బిజీగా 24 గంటలు అరుస్తూనే ఉంటాయి. మా కోసం వాటన్నిటికీ ఓ అరగంట విశ్రాంతి ఇవ్వండి. మేము చెప్పేది వినండి ప్లీజ్.
Thanks. ఇది మీరిచ్చే లాలీపాప్స్ తిన్న మా సంతోషం కాదు, మీ గారాల మధ్య మా అల్లర్లు కాదు, జూ పార్కుల్లో చేసే కేరింతలు కాదు. అమ్మ పక్షి నాన్న పక్షి విడిపోవాలని కీచులాడుకుంటుంటే ఉలిక్కిపడ్డ
Come on, Mawali. Right, come on, do it. It's time to go to bed. Come on. బాగా అలసిపోయారు కదా, హాయిగా పడుకోండి.
Good night daddy.
Sweet dreams. Good night. Good night Chintu.
Success.
చూడండి, మీరు ప్రశాంత్ మ్యూజిక్ వరల్డ్ కంపెనీ మీరు ప్రశాంత్ మ్యూజిక్ వరల్డ్ కంపెనీ
వడ కావాలండి. వడ కావాలండి.
Thanks.
అలాగే.
మీరు ప్రశాంత్ మ్యూజిక్ వరల్డ్ కంపెనీ పెట్టి 15 ఏళ్ళు అయిందా? నిన్న పెట్టినట్టుందబ్బా. ఇట్లాంటి దానికి పెద్ద ఫంక్షన్ తో సెలబ్రేట్ చేసుకోవాలి కానీ ఇలా వడలతో సరిపెడతారా?
వడలు తీసేయ్.
నో, నేను చెప్పేది కాక్టైల్ గురించి.
కాక్టైల్ లేదు, పిచ్చికటాయి లేదు, నోరు వెయ్యి.
పబ్లిక్.
మన ఇద్దరేసి ఎప్పుడు పబ్లికే.
లేదు లాయర్ గారు, ఆయన ఫంక్షన్ తాజ్ లో చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేద్దామన్నారు. నేనే వద్దని చెప్పాను. ఆయన చాలా సెంటిమెంట్ మనిషి అండి, చాలా సెన్సిటివ్. ఫంక్షన్ లో ఎమోషన్ అయిపోయి నేను నా సంస్థ ఇంత వృద్ధిలోకి రావడానికైనా, నేనింత ఎత్తు ఎదగడానికైనా నా భార్యే కారణం అని నన్ను అనవసరంగా పొగుడతారు. ఒక భర్త భార్యని పొగడటం నాకిష్టం లేక ఫంక్షన్ వద్దు అని చెప్పాను.
ఆహా, భార్య అంటే అలా ఉండాలి. భర్త చేత పొగిడించుకోవటం ఇష్టం లేక ఫంక్షన్ కూడా ఆపేసింది. నువ్వు ఉన్నావు, కోర్టులోనే చెప్పే ప్రతి పాయింట్ నువ్వే నాకు చెప్పానని కరివేపాకుడు కూడా చెప్తావు.
ఫ్యాట్ అంతే కదా.
Public public.
మూదిగా అరముక్కు అంటుకుని తుడుచుకో.
నిన్న రాత్రి మందు పార్టీలో హోమ్ సెక్రటరీ గారి ద్వారా నాకు గుడ్ న్యూస్ తెలిసింది. వచ్చే జనరల్ ఎలక్షన్స్ లో ఎంపీగా ప్రశాంత్ గారిని నామినేట్ చేయాలా, నిర్మల గారిని నామినేట్ చేయాలా అని డిస్కషన్స్ జరుగుతున్నాయంట. అంటే మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఎంపీ అవడం ఖాయం.
అసలు ఆ సీటు మా సార్కి ఇవ్వడమే కరెక్ట్. ఎందుకంటే ఆయన చేసుకోబట్టేగా మేడంకి పాడే అవకాశం వచ్చింది కాబట్టి హీస్ గ్రేట్.
నిర్మలం చేసుకున్న తర్వాతే కదా మ్యూజిక్ వరల్డ్ డెవలప్ అయింది. ఏదేమైనా ఎంపీ సీటు మాత్రం మా నిర్మలకే ఇవ్వాలి.
అసలు మొగుడు పిల్లలిద్దరిలో ఎవరో ఒకరికి ఎంపీ సీటు ఇవ్వాల్సి వస్తే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లేకుండా ఇద్దరికి ఇవ్వడం బెటర్ అండి. 3 ఏళ్ళు ఒకరికి, 3 ఏళ్ళు ఇంకొకరికి, కొన్ని గ్యాస్ కనెక్షన్లు ఒకరికి, కొన్ని గ్యాస్ కనెక్షన్లు ఇంకొకరికి, కొన్ని ఫోన్ కనెక్షన్లు ఒకరికి, కొన్ని ఫోన్ కనెక్షన్లు ఇంకొకరికి. అక్కడ ఎమ్, ఇక్కడ పి, మనీ పవరు, మొగుడు పెళ్ళ.
బాబు, ఎంపీలు గింపీలు వద్దు నాయనా, వాళ్ళిద్దరిని మొగుడు పెళ్ళాలుగా ఉండనివ్వండి చాలు.
ఏమైనా ప్రశాంత్ గారికే కరెక్ట్.
లేడీ రిజర్వేషన్ అమ్మాయికే కరెక్ట్.
నోర్మయ్య.
దయచేసి నా తరపున ఎవరు మాట్లాడొద్దు. ఏదో నేను మీ దగ్గర చెప్పి రికమెండేషన్ చేయించుకున్నానని ఆయన అనుకుంటారు.
నేనెందుకు అనుకుంటాను?
మిమ్మల్ని అనలేదే.
I felt it.
It's your inferior.
నాకు ఇన్ఫీరియారిటీయా?
Yes.
What do you mean? నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు.
ఒకవేళ మేడం గారికే ఎంపీ సీట్ ఇచ్చినా వద్దండి మా ఆయన గారికే ఇవ్వండి అని ప్రపోజ్ చేయాలి.
అమ్మగారు ఎందుకు వదులుకోవాలి? ఆ లెక్కొత్త అయ్యగారు వదులుకోవచ్చుగా.
మేడం గారు సపోర్ట్ ఉందని అయ్యగారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. పనోడివి పనోళ్ళ పడుండు.
నువ్వు పెద్ద లాడమ్మ మొగుడు అని కొప్పెట్టుకోగానే ఐశ్వర్యరాయ్ అయిపో.
నువ్వు పందానివే.
నీలాంటి పరువు తక్కువ వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళని అనాలి.
నీలాంటి గిలగిచ్చగాని చక్కెట్టిగా పెట్టుకున్నప్పుడే సార్ పరుగు పోయింది.
You!
విడాకులాయ నమః, పిండాకుడాయ నమః, విడాకులాయ నమః.
ఇదిగో లాయరు, ఎంతసేపు చెవుల్లో పెట్టి తిప్పుకోవటమేనా? చేతలు ఏమైనా ఉన్నాయా? అవతల అలా సిస్టర్ కూడా గట్ల లాయరు. కొంచెం మేకడోలు కోట తగ్గించి డైవోర్స్ గురించి ఆలోచించు. 2 రోజుల్లో విడాకులు రావాలి.
2 డేస్ లోనా?
హాయ్.
ఒక్కడే చాలా. కాకపోతే పాపులర్ కపుల్ కదా, మన పేరు 4 రోజులు పేపర్లో బాగా నలగాలని పర్సనల్ పబ్లిసిటీ కోసం బిల్డప్ ఇస్తున్నాం.
ఏమయ్యా, మీకేమైనా బుద్ధుందా? వాళ్ళిద్దరిని కలపాలని చూడటం మానేసి విడగొట్టాలని చూస్తారా? ఇదేమన్నా న్యాయంగా ఉందా? ఇన్నేళ్లుగా వాళ్ళ ఉప్పు తింటున్నారు కదరా, మీకు కొంచెమైనా విశ్వాసం ఉందా?
ఉప్పేం కర్మమ్మా, చింతపండు కూడా తిన్నాం, మ్యాక్డోలు కూడా తాగాం.
బామ్మగారు, బ్రహ్మదేవుడు వాళ్ళ మొగానట రాశాడు, మేము ఎగ్జిక్యూట్ చేస్తున్నాం.
ఇప్పుడు మా ప్రాబ్లం వాళ్ళిద్దరి గురించి కదమ్మా, ఈ పిల్లలిద్దరి గురించి. వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించి విడగొట్టేయటం ఎలాగో ఖాయం. ఈ పిల్లలిద్దరూ చెరొకరి దగ్గరికి వెళ్ళిపోతారు.